Hi friends, welcome to our channel. So ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఉదయం పదకొండు గంటలకు నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి బుర్రా వెంకటేశం, అదేవిధంగా బోర్డు కార్యదర్శి అయినటువంటి శృతి ఓజా ఈ యొక్క ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. Inter first year, second year ఫలితాలు ఒకేసారి విడుదల చేయడం అయితే జరిగింది. గతంలో అయితే ఒక రోజు గ్యాప్ ఇచ్చి చేసేవాళ్ళు. ఈ రెండు ఒకటేసారి ఫలితాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క తెలంగాణ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే ఈ సంబంధించినటువంటి రిజల్ట్స్ని అధికారిక వెబ్సైట్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వాళ్ళైతే తెలియజేయడం జరిగింది. So T S B I C C G G dot G O V dot in ద్వారా, లేదు అని అంటే results dot C G G dot G O V dot in వెబ్సైట్లు అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఈ యొక్క బోర్డు కార్యదర్శి శృతి ఓజా అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you thank you for watching.